అండ్ సంగీత్, నాకు వాళ్ళ నాన్నగారితో ఎక్కువ పరిచయం లేదు, కానీ ఎప్పుడు సంగీత్ని వాళ్ళ అన్న వాళ్ళ అన్నయ్యని ఇద్దరిని చూసినప్పుడు నాకు ఎప్పుడు డైరెక్టర్ శోభన్ గారే గుర్తొస్తారు. ఒకసారి కలవడం జరిగింది ఆయన్ని. ఆయనంత సాఫ్ట్ స్పోకెన్ మనిషిని, అంత హంబుల్గా ఉండే మనిషిని నేను మళ్ళీ చూడలేదు. అండ్ I think Shobhan సంగ సారీ సంగీత్, మనకి బాగా ఇష్టమైన వాళ్ళు మనకు దూరం అయిన అయినప్పుడు మన చుట్టూనే ఉంటారు వాళ్ళు. And I'm very happy and I'm sure నాన్నగారు ఇక్కడే కూర్చొని is very proud of you. Congratulations for this amazing success. And ఇందాక డిడి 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 అని ఎప్పుడైతే రెసనేట్ అవుతుందో, ఇలాగే రేపు పొద్దున సంగీత్ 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 అనేది కూడా రెసనేట్ అవ్వాలి అని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. నాన్నగారు ఆనందపడుతున్నారు. Your brother is happy, your mother is happy, so am I happy. I wish you all the luck for many more films. Just మీరు ఇలాగే మీ దర్శకుడిని నమ్ముకుంటూ ముందుకు వెళ్ళిపోండి. All the best brother, thank you so much.